Srimani Kavana సమీరానికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత ఆకాశం నేల నేను. నిరుపేదను కాను నేను, నిత్యం ఎడతెగని సంపదలో మునిగి తేలుతుంటాను. అనాథను అసలే కాను. ఆకాశం నేల నేను, అందమైన కుటుంబం నాది. ప్రకృతి సాక్షాత్తు నా మాతృమూర్తి. పంచభూతాలు నా తోబుట్టువులే, ముల్లోకాలు మా చుట్టాలుళ్ళే. అన్నీ నావే, అంతా నాదే. కాపాడుకోవాలే గాని తరగని సంపద నాదే. ఊసులాడాలే గాని ఊరు వాడా నావాళ్లే. ఊపిరి పోస్తూ వాయువు, ప్రకాశాన్ని అందిస్తూ సూర్యుడు నిత్యం జీవించడానికి సహకరిస్తుంటారు. నెలరేడు నా చెలికాడు, జలతారు వెన్నెల చందనాలు నాపై ప్రేమగా గుమ్మరిస్తాడు. సెలయేరు తలనిమిరి నీరిచ్చి ఊరడిస్తే తరువమ్మ నేడిచ్చి ఫలమిచ్చి సేద తీరుస్తూ ఆకలి తీరుస్తుంది. పరవశించి పరవశించి ఆడడం ఎలాగో నెమలి నేర్పించింది. పాటలాలకించడానికి కోకిల రాగం ఉండనే ఉంది. జీవిత సత్యం నేర్పించే నా గురువులు ఎగిసే సంద్రపు కెరటాలు. విరులు మల్లెలు గుమ్మెత్తిస్తూ కమ్మని కథలు చెప్తుంటే, నులివెచ్చని మలయ సమీరం సుతిమెత్తగా జోలపాడుతుంటే, పసిడి స్వప్నాలు నన్ను వాటేసుకుని నిద్రపుచ్చుతుంటాయి. ఎంత భాగ్యమో కదా పచ్చని ప్రకృతి వడిలో పాపాయినై పరవశించడం. నిజమే కదా, దృష్టిని బట్టే సృష్టి. ఆలోచించండి, సృష్టిలో ఏ జీవరాశులకు లేని ఆలోచన అనే అమూల్యమైన సంపదనిచ్చి అనంత సౌభాగ్యం మనం సొంతం చేసింది. ప్రకృతి అన్నీ అమర్చి మనకిచ్చినప్పుడు ఎవరైనా బేదలుంటారా? పంచభూతాలే వాత్సల్యం కురిపించినప్పుడు అనాథలుంటారంటారా?